రంగంలో నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాలకు సంబంధించిన ప్రాజెక్టులు చరిత్రలో నిలిచిపోతాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. చనక, కోరాట, సరదర్ మట్కా బ్యారేజీలకు వంద కోట్లు విడుదల చేసి ప్రారంభించామని తెలిపారు. అలాగే చైనా కోరాట ప్రాజెక్టు కూడా వారం రోజులలో మరో వంద కోట్లు విడుదల చేసి పనులను పూర్తి స్థాయిలో చేపడతామని మంత్రి స్పష్టం చేశారు.
చెనాకా కొరాటా ప్రాజెక్టుకి, సదర్మట్ బ్యారేజ్కి ముఖ్యమంత్రి గారు నిన్న వంద కోట్ల రూపాయలు విడుదల చేసి, ఈరోజు చెనాకా కొరాటా పంప్ హౌస్ ఆన్ చేసి సదర్మట్ బ్యారేజ్ గేట్లు తెరిచి యాసంగి పంటలకు నీళ్లు ఇవ్వడం జరిగింది. సభాముఖంగా మాటిస్తున్నాం, చెనాకా కొరాటా ప్రాజెక్టుకి ఈ వారం పది రోజుల్లో మరో వంద కోట్లు విడుదల చేసి పూర్తి స్థాయిలో ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేస్తామని చెప్పి మనం చేస్తున్నాం. అదేవిధంగా సదర్మట్ బ్యారేజ్ విషయంలో కూడా మరి ఆ ప్రాజెక్టు ఈ ప్రాంతానికి, కోరుట్ల నియోజకవర్గానికి పూర్తిగా ఉపయోగపడే విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి మాట ఇస్తున్నా. అదేవిధంగా మరి స్థానికుల కోరిక మేరకు, మీ ప్రజాప్రతినిధుల కోరిక మేరకు సదర్మట్ బ్యారేజ్కి మీరందరూ మీ అందరూ అభిమానించే పి నర్సారెడ్డి గారి పేరు పెట్టబోతుందని చెప్పి కూడా నేను మనం చేస్తున్నా. అదేవిధంగా చెనాకా కొరాటా ప్రాజెక్టుకి మరి కొంత ప్రొసీజర్ ఫాలో చేసి పెద్దలు కీర్తిశేషులు రామచంద్రారెడ్డి గారి పేరు పెట్టబోతుందని చెప్పి కూడా నేను మనం చేస్తున్నా. మీ ఎంపీ గారు, మీ ఎమ్మెల్యే గారు అడిగిన ఇరిగేషన్ శాఖకు సంబంధించిన మరి ఎక్కువ శాతం పనులు పూర్తి చేస్తామని మాటిస్తూ.